కేటీఆర్ గారు వేసిన ట్వీటు మీకు చూపిస్తా. ఇది మొత్తం యాక్చువల్గా బయటకు తీసుకొచ్చింది. నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అఫీషియల్ అనౌన్స్మెంట్ కంటే లీక్ అయింది. S R O T S R O sub registrar office Telangana industrial infrastructure corporation ఆ డీటెయిల్స్ తీసుకొని వచ్చి కేటీఆర్ గారు ట్వీట్ చేసిరు. ఆయన నాచారంని రిఫరెన్స్ తీసుకొని అవి చూడురా బై టీజీ టీజీ రే మన infrastructure industrial corporation rate per square yard అంటే గజానికి ముప్పై రెండు వేల ఎనిమిది వందలు ఉంటే ఎస్ఆర్ఓ రేట్ ఏమో నాచారంలో ఇరవై ఒక్క వెయ్యే ఉన్నది. ఈ తేడా ఎందుకున్నది? మౌలాలీలా forty six thousand eight hundred ఉంటే ఈడ ట్వంటీ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఎందుకున్నది ఎస్ఆర్ఓ రేటు? బాలానగర్లా fifty two thousand five hundred ఉంటే ఈడ ఎయిటీన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఎందుకున్నది? ఈడ యాభై నాలుగు వేల ఈడ హయత్ నగర్లా యాభై నాలుగు వేల మూడు వందల రూపాయలు ఉంటే ఈడ పన్నెండు వందల రెండు వందలే ఎందుకున్నది? అంటే ఎస్ఆర్ఓ వాల్యూని కావాలని తగ్గించారు. ఎందుకనంటే కాంగ్రెస్ని నమ్మే స్వీట్ హార్ట్ డీళ్లకు హాట్ హాట్ సర్వింగ్ చేయాలని, హాట్ హాట్ డీల్ ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసిండ్రు. ఎకనామిక్ ఇంపాక్ట్ స్టడీ జరగలే. మ్యాండేటరీ డిస్ప్లేస్మెంట్ ఎట్లా చేస్తావు మళ్ళీ భూములు గుంజుకున్నాక, వాళ్ళకు పునరావాస కేంద్రాలు ఎట్లిస్తావు, ఏమిస్తావు, ప్రత్యామ్నాయం ఏమిస్తావు అనే దాని మీద మాట్లాడలే. ఎక్స్పర్ట్ కమిటీ వచ్చిన తర్వాత రావాలి కానీ ఎక్స్పర్ట్ ప్యానల్ని కన్సల్ట్ చేయకుండా పాలసీ వచ్చిన తర్వాత కన్సల్ట్ చేసుడు ఏంది అంటే ఇది ప్రొసీజరల్. ఎస్ఆర్ఓ వాల్యుయేషన్స్ ఎందుకు తగ్గినాయి అంటే potential violation of registration act, stamp duty norms రెండు అయిపోయినాయి కదా. నువ్వు ఎస్ఆర్ఓ వాల్యూస్ని తగ్గించినావు అని అంటే నీ రాష్ట్ర ఖజానాకు గండి కొట్టినట్టే కదా, అంటే రిజిస్ట్రేషన్ యాక్ట్కి గండి కొట్టినట్టే కదా, నువ్వు స్టాంప్ డ్యూటీ నామ్స్ని గండి కొట్టినట్టే కదా. ఇది బిఫోర్ అనౌన్స్మెంటే లీక్ అయిందని అంటే అఫీషియల్ సీక్రసీ రేవంత్ రెడ్డి సర్కార్లో ఏమున్నది, రేవంత్ రెడ్డికి సర్కార్ మీద ఎంత గ్రిప్ ఉన్నది అని అనేది కంప్లీట్గా ఒక టెక్స్ట్ బుక్ మాదిరిగా మనకు క్లియర్ కట్గా కనబడుతుంది. అయితే ఇలా ఒక పెద్ద డౌట్ ఏమొస్తుంది తెలుసా రాజకీయ నిపుణులకు, రేవంత్ రెడ్డి సర్కార్లో ఇంకా కేసీఆర్ క్యాబినెట్ నడుస్తుందా అని క్వశ్చన్ మార్క్ చేస్తే రేవంత్ రెడ్డి సర్కార్ ముఖము పచ్చగా అయిపోతున్నది, పచ్చగా అయిపోతున్నది, పిచ్చ పిచ్చగా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఈ డెవలపర్లు ఫస్ట్ మూవ్ అడ్వాంటేజ్ తీసుకోనికి ప్రయత్నం చేస్తుంటారు. అంటే నీ రెంటల్ ప్రైసులు కూడా పెరిగిపోతాయి, కిరాయి ధరలు కూడా పెరిగిపోతాయి. మిడిల్ ఇన్కమ్ ఎవరైతే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారో వాళ్ళకు బతకాలంటే పరేషాన్ అయిపోతుంది ఈ ఏరియాలల్లో. వర్కర్ల లైవ్లీహుడ్ ఏమైపోతుందో చూడురా, జీవనశైలి ఏమైపోతుందో చూడు. ఈడ ఏం రాలే కంకిల పొట్టింకా, ఏమిట్లేం జరగలే ఈ లీక్ వల్ల. లీగాలిటీ గిగాలిటీ మొత్తం సేఫ్ గార్డ్ అంతా సంకనాక్ అయిపోయి కూర్చున్నది. రియల్ ఎస్టేట్ కరెక్ట్గా చెప్తే సంకనాకిపోతుంది ఫ్రెండ్స్ దీనివల్ల.